హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఉదయాన్నే మొక్కలకైతే నీళ్లు పోస్తున్నానండి. ఇది నాకు రోజు అలవాటు. మొక్కలకి నీళ్లు పోసేసి ఎంత పనున్నా సరే ఒక బకెట్ నీళ్ళు అయినా తీసుకొచ్చి కొన్ని కొన్ని అయినా పోసుకుంటూ వెళ్ళిపోతాను. మంచినీళ్ళు వస్తున్నాయి ఎలాగోను, ఇంకా నీళ్లు పట్టేసుకుంటూ అలాగే ఒక రెండు బిందెల నీళ్లు బయట ఆల్రెడీ తొట్టిలో నింపేశాను ఆవులకి. అలాగే రెండు బిందెల నీళ్లు మొక్కలకి కూడా పోసేసాను అనుకోండి, హాయిగా ఉంటుంది. పైగా ఎండాకాలం వచ్చేసింది కదా, ఆ మొక్కలన్నీ ఒకసారి చూసుకొని మురిసిపోయి వాటికి నీళ్ళు అయితే పోసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇవాళ మంచి యమ్మీగా గుత్తి వంకాయ కూర అయితే చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఈ వంకాయ కూర అంటే ఇష్టం అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మా ఇంట్లో మా నలుగురికి కూడా చాలా ఇష్టము. ఎప్పుడు చేసుకున్నా కూడా చాలా ఇష్టంగా తింటాము. దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. నేను టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ నుంచి నాకు క్లోజ్ ఫ్రెండ్ ప్రవీణ ఉంది అని చెప్పాను కదా, స్కూల్ మెంట్, కాలేజ్, అలాగే ఇప్పటికీ కూడా మేము ఫ్రెండ్సే. తను నాకు ఫస్ట్ టైం టేస్ట్ చేసిపించిందండి. అప్పటి వరకు నాకు తెలీదు, అంటే నానమ్మ ఎప్పుడు ఇలాంటి వంటలు చేసేది కాదు. నాకు అస్సలు దీని గురించి నాకు ఐడియా లేదు, నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు. ఒకరోజు స్కూల్కి ప్రవీణ బాక్స్ తీసుకొచ్చింది, కొబ్బరి అన్నము అందులో వంకాయ కూర కాంబినేషన్ తీసుకొచ్చింది. నా నా నేను తిన్నాను, నేను టేస్ట్ చేశాను, ఎంత బాగా నచ్చేసిందో నాకైతే అసలు చాలా బాగుంది వీణ అంటే. అప్పటి నుంచి ఆంటీ ఎప్పుడు చేసినా కూడా, అంటే ప్రవీణ వాళ్ళ అమ్మగారు నా కోసం స్పెషల్గా మళ్ళీ బాక్స్లో పెట్టి పంపించేవారు. నేను ఇష్టంగా తినేదాన్ని అనమాట. నాకు అంత ఇష్టం ఈ కూర అంటే. అది పిల్లలకి కూడా వచ్చేసింది, మా వారికి కూడా, మా ఇంట్లో నలుగురికి ఇష్టం అండి. ఇంతకు కూర విషయానికి వచ్చేస్తే మూకుడు పెట్టేసి ముందు పల్లీలు వేయించేసాను. అందులోనే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీ వేసుకొని కొంచెం పల్లీలు బాగా వేయించేసుకోవాలి. మనం ఆల్రెడీ వేయించిన పల్లీలు ఉంటే అవైనా వాడుకోవచ్చు. ఇదంతా బాగా వేగిన తర్వాత ఇందులో నేను ఒక, అంటే నేను చేసుకునే కూర క్వాంటిటీని బట్టి తీసుకుంటున్నానండి ఐటమ్స్ అన్నీ కూడా. మీరు కూడా మీరు చేసుకునే కూర క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇక్కడ వచ్చేసి తర్వాత ఒక స్పూన్ అంతా ధనియాలు వేసుకున్నాను. అండ్ అదేవిధంగా నువ్వులు కూడా వేసుకోవాలి. ఇదంతా ఏంటంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా రావడానికి మనం ఇవన్నీ కూడా వేసుకోవాలి. వేసుకుంటే వీటి వల్ల పల్లీలు నువ్వుల వల్ల ఏంటంటే మనకి గ్రేవీ అనేది కొంచెం చిక్కగా ఉంటుంది. తర్వాత కొద్దిగా జీలకర్ర కూడా వేసాను. అండ్ అలాగే నువ్వులు కూడా వేసి వేయించుకోవాలండి. ప్రవీణ బాక్స్ తీసుకొచ్చేదని చెప్పాను కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు ఎప్పుడన్నా నేను ఇది వరకు, ఇప్పుడంటే పిల్లలు కొంచెం పెద్ద క్లాసులకు వచ్చేసారు, వీలు పడట్లేదని వెళ్ళట్లేదు, కానీ అప్పట్లో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళేదాన్నండి. వెళ్ళినప్పుడు తన పిల్లలు, తనకి ఇద్దరు పిల్లలు, మా పిల్లలు చక్కగా ఆడుకునేవాళ్ళు. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆంటీ గారు ఖచ్చితంగా చేసి పెట్టే రెసిపీ అనమాట ఇది. నాకు చాలా ఇష్టమైన రెసిపీ. ఈరోజు ప్రవీణాన్ని తలుచుకుంటూ నేనైతే ఈ రోజే కాదు, ఈ కూర ఎప్పుడు చేసినా కూడా నాకు ప్రవీణ గుర్తొస్తుంది.
నాకు చాలా ఇష్టం కూడాను. అది ఎంత పైగా కొబ్బరి అన్నం కాంబినేషన్లో చాలా బాగుందండి. అసలు వైట్ రైస్లో తినేదానికన్నా కొబ్బరి అన్నం చేసుకొని అందులో ఈ వంకాయ కూర తింటే మాత్రం ఇంకా యమ్మీగా ఉంటుంది. ఆ టేస్ట్ ఈ రోజు వరకు కూడా నేను మర్చిపోలేకపోయాను అంటే మీరే నమ్మండి, అంత బాగా చేశారనమాట ఆంటీ కూడా. కానీ నాకు నేను ఎప్పుడు చేసుకొని తిన్నా నాకు ఆ టేస్ట్ అయితే రాదు. అదే అనుకుంటూ ఉంటాను, ఆంటీ చేసిన టేస్ట్ రాలేదు అని చెప్పనైతే అనుకుంటూ ఉంటాను నేను ఎప్పుడు కూడాను. ఇంక ఇక్కడ వచ్చేసి వేయించుకున్న పల్లీలు, నువ్వులు అవన్నీ కూడా ప్లేట్లో తీసి చల్లార పెట్టేశాను. కొంచెం పచ్చి కొబ్బరి కూడా ముక్కలు చేసి పెట్టుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ, టమాటా కట్ చేసుకున్నాను. అవన్నీ ఏంటంటే పల్లీలు అవన్నీ కూడా చల్లారిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. అండ్ అదేవిధంగా టమాటా, ఉల్లిపాయలు కూడా వేసి ముందు పౌడర్ చేసుకోండి బాగా మెత్తగా పల్లీలు అవన్నీ కూడాను. తర్వాత ఈ ఉల్లిపాయలు వేసేసి టమాటా వేసి బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈలోపు అవి చల్లారుతూ ఉంటాయి, పక్కన పెట్టాను. వంకాయ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి తెల్ల వంకాయలండి. ఇవి మామూలుగా అయితే గుత్తి వంకాయ కూర నల్ల వంకాయలతో చేస్తారు కదా. అయితే నా దగ్గర ప్రస్తుతానికి తెల్ల వంకాయలే ఉన్నాయి. జీవను నాలుగు రోజుల నుంచి అడుగుతున్నాడు, అమ్మ వంకాయ కూర చేయవా, వంకాయ కూర చేయవా అని చెప్పనని. మొన్న వీడియోలో జీరా రైస్ కూడా షేర్ చేశాను చూడండి, మసాలా పప్పుతోటి. ఆ రోజు కూడా ఈ కూర చేయమని అడిగాడు, ఆ రైస్కి బాగుంటుంది అని చెప్పనని. కానీ నాకు కుదరలేదని చెప్పి నేను చెయ్యలేదు. ఇంకా వాడు ఇష్టంగా అన్నిసార్లు అడిగాడు కదా చెయ్యాలి అని చెప్పి ఇంక ఇవాళ అయితే చేస్తున్నాను. ఇంకా సరే ఉన్నవి తెల్ల వంకాయలైనా పర్వాలేదులే బాగుంటాయి అని చెప్పి ఆ వంకాయలతోటే చేస్తున్నానండి. వంకాయల్ని నాలుగు పక్షాలుగా ఘాట్లు పెట్టేసేసుకొని ఉప్పు నీళ్ళలో అయితే వేసి పెట్టేశాను. మూకుడు పెట్టేసి నూనె వేసుకొని, దీనికి కొంచెం ఆయిల్ పడుతుంది ఈ కూరకి, అంటే కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు వేసాను. తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పు వేసేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకున్నానండి. నూనెలోనే ఉప్పు వేస్తే కూర అనేది చాలా తొందరగా మగ్గిపోతుందండి. నేను ఉదయం ఫాస్ట్గా వంట చేసుకోవడానికి ఇదే నాకు మెయిన్ టిప్ అన్నమాట. ఇలా చేయడం వల్లే నేను వంట చాలా ఫాస్ట్గా చేసేస్తూ ఉంటాను. ఈ టిప్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా నూనెలోనే ఉప్పు వేసేసాను, కట్ చేసిన వంకాయలు వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేశాను. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వంకాయ మగ్గిపోయింది చూడండి. చూసారా? ఒకసారి మనం బాగా కలిపేసేసుకొని మూత పెట్టేస్తే ఇంకొక రెండు నిమిషాల్లో వంకాయ పూర్తిగా ఉడికిపోతుంది. కాడ దగ్గర కూడా చక్కగా మెత్తబడిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసి కొంచెం ఆ మిక్సీ జార్లో కూడా కొన్ని వాటర్ పోసేసి అవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి కూర ఎంత క్వాంటిటీ అయితే మనకి కావాలో ఆ గ్రేవీ అనేది అంత చిక్కగా మనకి ఎంత అంటే ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత కొంచెం వాటర్ పోసుకొని మనం ఇందులో వేసేయాలి. వేసేస్తే మనకి ఇదంతా ఉడికి చక్కగా గ్రేవీ అయితే తయారవుతుంది. వంకాయలు ఏంటి అంత తక్కువ వేసావేంటి భార్గవి అని మీరు అనుకోవచ్చు. మా ఇంట్లో ఎక్కువ గ్రేవీ తినేస్తారండి, వంకాయలు అంత పెద్దగా తినరు. అంటే తలా రెండు లెక్కగా వేశాను వంకాయలు కూడాను. మరి ఎక్కువగా వేసేసుకొని తినకుండా ఎందుకు పడేసేయడము, గ్రేవీ ఖాళీ అయిపోతుంది, వంకాయలు మిగిలిపోతాయి, అలా ఎందుకులే అని చెప్పనని నేను కౌంట్ చేసుకొని కరెక్ట్గా వంకాయలు ఇన్ని అని చెప్పి తీసుకొని మరీ వేశాను. తర్వాత ఇందులో రుచికి సరిపోయేంత కారం కూడా వేసేసి తగినన్ని నీళ్లు పోసి మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలి. చాలా త్వరగా కూడా అయిపోతుందండి కూర అనేది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా ఉడికిపోతుంది. స్టవ్ని సిమ్లోనే ఉంచి మూత పెట్టి ఉడికించామంటే మనం మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి తేరుతుంది. ఇంకా చివరిగా ఇంకా కూర అయిపోవచ్చింది అన్నప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించాను. కూర అనేది రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో వంకాయ గ్రేవీ కూర నా స్టైల్లో అయితే చేసి చూపించాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు అది ఉడుకుతూ ఉంటేనే మంచి స్మెల్ వస్తూ అబ్బా తినేసేయాలి అని అనిపిస్తుంది. జీవన్ అయితే నాలుగైదు సార్లు వస్తాడు కిచెన్లోకి, అమ్మ సూపర్ స్మెల్ వస్తుంది, అమ్మ సూపర్ స్మెల్ వస్తుంది అని చెప్పనని అంటుంటాడు. అండ్ ఇంకో విషయం అండి, మీరు ఆ పల్లీలు అవి గ్రైండ్ చేసినప్పుడు మీకు వెల్లుల్లిపాయలు తినే ఇష్టం ఉంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను వేయలేదు, అందులో వేయకుండానే చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా జీవన్కి కూర అయిపోయింది కదా, చల్లారి పెట్టేసేసి లంచ్ బాక్స్ ప్యాక్ చేసి ఇచ్చాను. వాడైతే బాయ్ చెప్పేసి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరాడండి. టిఫిన్ ఆల్రెడీ చేసేసాను, తినేశాడు. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత మిగిలిన వంట కంప్లీట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద చారు పెట్టాను కూర అయ్యేటప్పుడే, ఇంకా చారు కూడా మరిగిపోవచ్చింది. ఇంకా అందులో చారు పొడి వేసేసి చారు పెట్టేసి పోపు కూడా పెట్టేశాను. మొన్న ఒకళ్ళు కామెంట్లో చే అడిగారండి, చారు పొడి వేస్తే చారంతా పొడి పొడిగా ఉంటుందండి అని చెప్పి కామెంట్ అయితే చేశారు. అది మనం చారు పోసుకునేటప్పుడు కలిపి పోసుకోవాలండి. అండ్ రెండో విషయం ఏంటంటే, ఒకవేళ బహుశా మీరు చారు పొడి క్వాంటిటీ ఎక్కువ వేశారేమో అందులో, అది కూడా మీరు ఒకసారి గమనించుకోండి. నాకైతే అలా ఎప్పుడూ ఉండదు, మనం వేసుకునేటప్పుడు కలిపి వేసుకున్నామంటే చారు అయితే బాగుంటుందండి. అది తర్వాత ఇక్కడ వచ్చేసి చారు పోపు వేసేసి అదే మూకుట్లో పచ్చడి అయితే వేయించేస్తున్నాను. అంటే పచ్చడి చేద్దామని పచ్చడి పోపు వేయిస్తున్నాను. నూనె వేసి వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ఒకదాని తర్వాత ఒకటిగా వేసుకుంటూ పోపు అయితే వేయించేసుకున్నాను. ఆ పోపు బాగా వేగిన తర్వాత కడిగేసిన శుభ్రంగా కడిగేసిన పుదీనా ఆకులు పుదీనా వేసేసి రుచికి సరిపోయేంత ఉప్పు వేసి కొద్దిగా పసుపు వేసాను. ఒక్క నిమిషం మనం కలిపేసామంటే ఆ వేడికి పుదీనా ఆకులు అనేవి కూడా మగ్గిపోతాయండి. కొంచెం ఇది మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఒక హాఫ్ చిప్ప పెద్దది కొబ్బరి చిప్ప, పచ్చి కొబ్బరి ముక్కలుగా చేసేసి ఆ కొబ్బరి కూడా ఇందులో వేసేసానండి. ఇంక ఇది బాగా చల్లారిన తర్వాత కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టేసేసుకోవడమే. కొబ్బరి పుదీనా పచ్చడి చాలా బాగుంటుందండి. పుదీనా అనేది హెల్త్కి చాలా మంచిదండి, మనకి స్కిన్కి కానీ హెయిర్కి కానీ, అండ్ ముఖ్యంగా బాడీలో ఏదైనా బ్యాడ్ బ్యాక్టీరియా ఉంటే పుదీనా అనేది దాన్ని తీసేస్తుందిట. అందుకు మనం వండుకునే వంటల్లో ఖచ్చితంగా అప్పుడప్పుడు పుదీనాని యూజ్ చేయడం అనేది చాలా మంచిది. ఈరోజు అయితే నేను కొబ్బరి పుదీనా పచ్చడి అయితే చేశాను. ఇదిగోండి వంకాయ గ్రేవీ కూర మనకి చల్లారిపోయిన తర్వాత కూడా కంప్లీట్ కూర అయితే చల్లారిపోయిందండి. ఇక్కడ నేను బౌల్లోకి షిఫ్ట్ చేసేసాను. చల్లారిన తర్వాత కూడా గ్రేవీ అనేది మరీ ముద్దలాగా చిక్కపడిపోకుండా బాగుంది చూడండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. అండ్ అదేవిధంగా కొబ్బరి పుదీనా పచ్చడి, ఇంకా వేడిగా రసం పెట్టాను కదా, చారు కంపల్సరీగా ఉండాలి, ఇంకా చారు కూడా. ఇదండి సింపుల్గా లంచ్ అయితే ఇవాళ ఈ విధంగా అయితే చేసుకున్నాను. రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది మీరు ఇదే విధంగా చేస్తారా? వంకాయ కూర అయితే ఇంకొంచెం ఏమన్నా మార్చుకోవచ్చా అనేది మీకు ఏమన్నా చెప్పాలి అనిపిస్తే మీ కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియో మీకు నచ్చినట్లుగా అనిపిస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా లైక్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నాను. ఇంకా నా పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఉదయము అన్నం వండిన వెంటనే ఒక ముద్ద అనేది తీసి పక్కన పెట్టేస్తాను. ఫస్ట్ ముద్ద అన్నము అది ప్రతిరోజు కూడా కాకికి పెడతానండి. ఇంక ఇవాళ కూడా అది పెట్టేసేస్తున్నాను. పొద్దున కొంచెం హడావుడిగా ఉంటాను కదా, చేయి ఖాళీ అయినప్పుడు పెట్టేస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా ఇదే ప్లేస్లోనే పెడతానండి, కాబట్టి దానికి కూడా బాగా గుర్తు. నేను ఇలా నీళ్లు పోసి అలా ముద్ద పెట్టి లోపలికి వెళ్తానో లేదో వచ్చి అది పట్టుకుపోతుంది. ఇంకా అది బాగా అలవాటు అయిపోయిందండి దానికి కూడాను, ఇక్కడ ఆహారం దొరుకుతుంది అని చెప్పనని. ఇంకా నేను రోజులాగానే ఇవాళ కూడా ముద్ద అయితే పెట్టేశాను. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. రెసిపీస్ ఎలా ఉన్నాయి, వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా మీ లైక్ ద్వారా కామెంట్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తానండి. Thank you for watching అండి. Bye bye.